Hi viewers, this is Keerthana from Politikos. All India Mahesh Babu Fans President అయిన ఖాదర్ గౌరీ గారు మనతో ఉన్నారు. ఆయన అడుగుదాం అసలు Mahesh Babu గారికి ఎందుకు అంత పెద్ద ఫ్యాన్ అయ్యారో కూడా తెలుసుకుందాం. హలో సార్, నమస్తే అండి. సార్, Mahesh Babu గారి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ మీరు, సో ఎన్నేళ్ళుగా మీరు ఈ రంగంలో ఉన్నారు?
దాదాపు ఏంటంటే అండి, మేము నైన్టీ నైన్టీలోనే Mahesh Babu గారితో నైన్టీ ఎయిటీ సెవెన్ నుంచి ఫ్యాన్స్ గా ఉన్నాము. సైకిల్లో మేము వచ్చేవాళ్ళం ముందు. జర్నీ అలా స్టార్ట్ అయింది, డెవలప్ కూడా లేదు. దాని తర్వాత అన్న తమ్ముడు షూటింగ్ లో Mahesh Babu గ్యాప్ లో ఉన్నప్పుడు క్రికెట్ ఆడుకున్నాము. ఫొటోస్ కూడా ఉన్నాయి, అన్ని క్రికెట్ ఆడుకున్న ఫొటోస్ కూడా ఉన్నాయి. రెగ్యులర్ గా అప్పటి నుంచి సూపర్ స్టార్ కృష్ణ గారితో జర్నీ చేస్తున్నాము. మా అదృష్టం ఏంటంటే గట్టమనేని ఫ్యామిలీస్ హీరోస్ అందరు సినిమాలు ఏ వచ్చినా ముఖ్యంగా కీర్తిశేషులు శ్రీమతి విజయనిర్మల గారు, సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎంత అయినా కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చాలా సహకరించారు అభిమానులకు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఎవరు ఆయనకు సాటి రారు. ఎందుకంటే పద్మాలయ ఇంటి ముంగల అక్కడ ఇల్లు ఉన్నప్పుడు కూడా అభిమానులు వంద మంది వచ్చినా వెయ్యి మంది వచ్చినా అందరికి ఫోటోలు దిగి వెళ్ళేవాళ్ళు. తర్వాత షూటింగ్ లొకేషన్ పోయినా కూడా ముందు అభిమానులు పలకరించి భోజనాలు చేశారా లేదా, ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఎంతమంది వచ్చారని తెలుసుకొని వాళ్ళకు భోజనాలు చేపించి ఫోటోలు దిగి పంపించేవారు. అదేవిధంగా ఊటీ కూడా చాలాసార్లు వెళ్ళడం జరిగింది. రెండు వేల పదిలో కూడా ఫ్యామిలీతో నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రత్యేకంగా మిథున్ చక్రవర్తి హోటల్లో మోనార్క్ పక్కన గెస్ట్ హౌస్ ఉండేది సార్ వాళ్ళది, మేడం గారికి, విజయనిర్మల గారికి. ఎంతమంది అభిమానులు వచ్చినా వాళ్ళకి ఏర్పాటు చేస్తారు. ప్రత్యేకంగా ఆమె వండి కూడా వడ్డించేది అభిమానులు.
ఓకే సార్, గట్టమనేని ఫ్యామిలీ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఈవెన్ దో ఆ పేరు ఎంత ఫేమస్ అయిందంటే మనం టీవీలో వచ్చే సీరియల్స్ లో కూడా చూసుకుంటే గట్టమనేని ఫ్యామిలీస్ అని పెట్టుకునేంత పెద్దగా మనకు తెలిసిన పేరు. సో ఈ ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరోస్ కానివ్వండి, ఇప్పుడు అశోక్ గల్లా గారు first movie hero and next ఇప్పుడు దేవకి నందన, ఎస్ సార్, ఎలా అనిపిస్తుంది సార్ అంటే ఒక ఫ్యామిలీ నుంచి?
ఈరోజు దేవకి నందన వాసుదేవ ఇప్పుడే ఇప్పుడు అదే అదే ఫ్యామిలీ నుంచి వచ్చారు. ఇప్పుడే మనం ట్రైలర్ కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ప్రశాంత్ వర్మ గారి స్టోరీ ఉంది. ఈ మధ్యాహ్నం పెద్ద హిట్ సినిమా ఇచ్చారు హనుమాన్, అంటే దాని మీద చాలా నమ్ముకోవచ్చు. అదే విధంగా అన్ని పక్కన పెడితే మనం అందరం ట్రైలర్ చూడవచ్చు. చాలా నచ్చింది నాకు. ఫైట్స్ కానీ, సెంటిమెంట్స్ కానీ, కృష్ణుడికి సంబంధించిన స్టోరీ కానీ తప్పకుండా ఈ సినిమా తోటి హిట్ కొడతారు అశోక్ గారు. ఇంకా మరిన్ని సినిమాలు రారు. డైరెక్టర్ కు ప్రొడ్యూసర్ కూడా మంచి ఇందాకనే మాట్లాడాము. ప్రొడ్యూసర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు బాలకృష్ణ గారు. ఆయనకు డబ్బులు రావాలి, డైరెక్టర్ సినిమాలు రావాలి, హీరో గారికి కూడా మంచి పేరు వస్తుంది. తప్పకుండా నేను అశోక్ గారికి కూడా మీ ఛానల్ ద్వారా కోరుకునేది ఏంటంటే అభిమానుల పట్ల కూడా మీరు కొంచెం ఆలోచించాలా. తాతగారు లాగా ఇంటికాడ ఫోటోలు ఇవ్వాలా, షూటింగ్ లొకేషన్ లో ఫోటోలు ఇవ్వాలా, కొంచెం ఆలోచించాలి అభిమానుల గురించి నా ఆవేదన చెప్తున్నాను.
జనరల్ గా ఒక సినిమా గురించి బయటికి రావాలంటే డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, లేకపోతే తక్కువ సినిమా హాల్స్ ఇచ్చారని కానివ్వండి, ఇలాంటి మాటలు ఎక్కువ వినిపిస్తుంటాయి సార్. సో దీనికి ఎక్కువ సి- అంటే ఎక్కువ థియేటర్స్ రావాలని చెప్పి కూడా ప్రేక్షకులు కోరుకుంటూ ఉంటారు. సో దీని
ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యాహ్నం మనం చూసినప్పటి నుంచి పాన్ ఇండియా సినిమాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయో కంటెంట్ ఉన్న సినిమాలకి ఆదరిస్తున్నారు. ఇంకోటి పబ్లిసిటీ పరంగా కూడా నిర్మాతలు కొన్ని తప్పు చేస్తుంటారు. మెయిన్ థియేటర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్. మొన్న ఒక ఇంటర్వ్యూలోనే ప్రముఖ నిర్మాత దిల్ రాజు గారు కూడా చెప్పారు, ఒక ఏదో జితేందర్ రెడ్డి హీరో మాట్లాడుతూ రాకేష్ ఏదో మాట్లాడుతుంటే సెలబ్రిటీ రావడం లేదంటే ఎందుకు వస్తారయ్యా అన్నట్టు. లింక్స్ ఉండాలి, ఆ సాన్నిధ్యం మనకు మనం నిలబెట్టుకోవాలి, పేరు ఉండాలి, ప్రముఖత ఉండాలి. డబ్బున్నంత మాత్రాన సెలబ్రిటీని రప్పించడం అన్నది కూడా కరెక్ట్ కాదు. కొంతమంది సహకరిస్తారు, కొంతమంది సహకరించడం అన్నది కాదు. ముందు కంటెంట్ ఉన్న సినిమాలు ఒక ప్లానింగ్ పోతుంటే వస్తుంది. ఈ రోజుల్లో ఏముందంటే ఈ మధ్య కాలంలో చిన్న చిన్న సినిమాలు చూసాం మనం, మౌత్ టాక్ నుంచి సినిమాలు అవుతుంది. మంచి సినిమాలు కూడా పబ్లిసిటీ లేక థియేటర్ దొరకక ప్రాబ్లం అయిన సినిమాలు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడున్న మార్కెట్లో మాత్రం ఈ సోషల్ మీడియా ఇవన్నీ వచ్చాక, పాన్ ఇండియా వచ్చిన తర్వాత కంటెంట్ ఉన్న సినిమాలకు ప్రేక్షకులు ఆదరిస్తున్నారు. నా ఉద్దేశం ఏంటంటే ఓటీటీ వచ్చినాక కొన్ని సినిమాలకు నష్టం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ రివ్యూస్ అన్నది చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ప్రసాద్ కాడ చూస్తుంటాము, దాంట్లో నాకు ఈ మధ్యాహ్నం ఒకటి తెలిసింది ఏంటంటే త్వరలో దాన్ని కూడా మేము ఛేదిస్తాము. ఒక మాఫియా లాగా ఏర్పడి ఒక యాభై అరవై మంది వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రసాద్ కాడికి వచ్చేసి ఎవరైతే పంపిస్తారో వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి అన్ని ఏర్పాటు చేస్తారు కాబట్టి మంచి సినిమా ఉన్నా ఏ హీరో సినిమా ఉన్నా నెగిటివ్ టాక్ చెప్పడం చాలాసార్లు ఖండించాం మేము. పరిగెత్తించి కొడతామని కూడా చెప్పాము. ఆ రోజులు కూడా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే మన దగ్గర సాక్ష్యాలు సంపాదిస్తాం ముందు, సీక్రెట్ గా ఏమేమి చేయాలి, వీడియోస్, ఫొటోస్, వాళ్ళ వాయిస్ రికార్డు సంపాదించి ఒక మూటగా ఏర్పడి వాళ్ళు కావాలని చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే మా సూపర్ స్టార్ Mahesh Babu గారి సినిమాని కాదు, గట్టమనేని హీరో సినిమాని కాదు, ఏ హీరో సినిమా అయినా కూడా బాగుంటే బాగుందని చెప్పాలి, బాగలేదంటే బాగలేదని చెప్పాలి. బాగున్నా బాగలేదని కావాలని చేస్తారు, ట్రోల్ చేస్తారు కదా, అది నచ్చలేదు నాకు. దాన్ని ఖండిస్తున్నా, తప్పకుండా హెచ్చరిస్తున్నా కూడా.
సార్, జనరల్ గా మొన్న దిల్ రాజు గారు అన్నారు, లైక్ మేము ఎందుకు వస్తామయ్యా అన్నట్టుగా అని అన్నారు. అంటే చాలా మంది ప్రేక్షకులు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే పెద్ద పెద్ద హీరోస్ కి అయితే మీరు వెనుకుండి వెన్ను తట్టుతారు, మాలాంటి చిన్న హీరోస్ కో లేకపోతే చిన్న బడ్జెట్ సినిమాకు కానీ రారా అన్నట్టుగా వస్తుంది.
నేను నేను ఈ విషయంలో త్వరలో మేము కూడా ఒక నిర్మాణ సంస్థ ఆ మధ్యన ఒక సినిమా మొదలు పెట్టాం, కానీ కార్యరూపం దాల్చలేదు. పిలువని పేరంటామని పిలువని పేరంటే అయిపోయింది. మేము నిర్మాతగా చేసాం చిన్నగా. ఇప్పుడు త్వరలో సినిమాలు చేయబోతున్నాము. మనం నిరూపించుకోవాలంటే మనకు టీం అన్నది ఇప్పుడు మేము ఇన్ని రోజుల నుంచి ఫ్యాన్స్ గా కావచ్చు, ఇంట్రెస్ట్ లో ఉన్న చాలా పరిచయాలు ఉన్నాయి. పరిచయాలు ఉన్నంత మాత్రాన మాకు కూడా సెలబ్రిటీస్ రారు. ఆ కంటెంట్ ఉన్న సినిమాను, కంటెంట్ ఉన్న బ్యానర్ మనం తీసుకెళ్తే ఆ ప్రొడక్ట్ ఉంటే ఆటోమేటిక్ గా ఇప్పుడు నేను ఒక సినిమా చేశాను, మా సూపర్ స్టార్ Mahesh Babu గారు మెచ్చుకోవాలంటే ఒక చిన్న సినిమా వచ్చి మార్కెట్ లో మౌత్ టాక్ నుంచి అది Mahesh Babu గారి వారికి వయసు పోతే ఆ గోరి చేశాడా మనోడు చేశాడా అన్నది అప్పుడు ప్రశ్న వస్తుంది. ముందే Mahesh Babu గారు మా సినిమా గురించి మాట్లాడమంటే మాట్లాడరు కదా.
కంటెంట్ అవి.
ఉండాలా, కంపల్సరీ ఉంటేనే అది వస్తుంది. మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీ ఛానల్ కూడా అందరు చూడాలని కోరుకుంటున్నా. తప్పకుండా త్వరలో మరొకసారి మీ ఇంటర్వ్యూకి వస్తాము. ధన్యవాదాలు, మీరు కూడా మాట్లాడిస్తున్నారు, ధన్యవాదాలు. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.